తన జన్మదిన వేడుకల్ని అట్టహాసంగా జరుపుకొని వృధా ఖర్చు చేయకుండా peddapalli ప్రభుత్వాసుపత్రి బాలింతలకు పండ్లు మరియు బ్రెడ్ పంపిణీ చేసి మానవత్వాన్ని చాటుకున్నారు peddapalli పట్టణానికి చెందిన సామాజికవేత్త బండి మల్లేష్. peddapalli జిల్లా కేంద్రంలో గురువారం రోజున ఉదయం ఎనిమిది గంటల సమయంలో peddapalli ప్రభుత్వ ఆసుపత్రిలోని మాతా శిశు కేంద్రంలో అరటి పండ్లు మరియు బ్రెడ్ పంపిణీ చేశారు peddapalli పట్టణానికి చెందిన సామాజికవేత్త బండి మల్లేష్. ఈ నేపథ్యంలో తన మిత్రులు మాట్లాడుతూ, బండి మల్లేష్ తన జన్మదిన వేడుకల్ని పురస్కరించుకొని జూనియర్ కళాశాలలో అట్టహాసంగా చేయాల్సి ఉండగా ఆ వేడుకలను నిలిపివేసి peddapalli ప్రభుత్వ ఆసుపత్రిలోని మాతా శిశు కేంద్రంలో తనదైన శైలితో అరటి పండ్లు మరియు బ్రెడ్లు పంపిణీ చేసి తన సహృదయాన్ని చాటుకున్నట్లుగా ఆయన్ని అభినందించారు. బర్త్డేలు, ఇతర పార్టీలంటూ వ్యసన ఖర్చులు చేసి ఆరోగ్యాన్ని ఇబ్బంది పాలు చేసే బదులు ఇలాంటి సామాజిక కార్యక్రమాలు చేయడం పది మంది హర్షించదగ్గ విషయమంటూ బండి మల్లేష్ను తన మిత్ర బృందం అభినందించారు. ఈ కార్యక్రమంలో మార్నింగ్ వాకర్స్ అధిక సంఖ్యలో పాల్గొని పండ్లు మరియు బ్రెడ్ పంపిణీ చేశారు. అన్న చెప్పండి.
శుభోదయం. ముందుగా ప్రియమిత్రుడు బండి మల్లేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. తన జన్మదినాన్ని పురస్కరించుకొని మన వాకర్స్ బృందం తరపున తన మిత్రు తను కూడా మిత్ర బృందంలో ఒకడు తన బర్త్డేను వినూత్న రీతిలో జరుపుకోదలిసి మనం ప్రతిసారి కేక్ కట్ చేసిన విధానాన్ని దానికి స్వస్తి పలికి ఈరోజు తన బర్త్డే సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసూతి కేంద్రంలో దాదాపు ఒక వంద మంది ఆసుపత్రిలో ఉన్న వారికి ఫలములు పంపిణీ చేసి, ఫలములు బ్రెడ్ పంపిణీ చేసి తన సేవా దృక్పథాన్ని చాటుకున్నారు. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఏంటంటే మనం కేకులు కట్ చేసుకొని ఫ్రెండ్స్ దావతులు చేసుకోవడం అలాంటివి అన్నీ జరుగుతూ వస్తున్నాయి. దాని అలాంటి వాటికి ఇక్కడ నుంచి అయినా కొంత కొంత మార్పు జరిగి ఇలాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలనే ఆలోచన రావడం చాలా సంతోషకరం. దీనికి అందరం మన గ్రూప్ నుంచి అడ్మిన్ తిరిగి తిరుపతి గారు, నరసింహస్వామి గారు, తర్వాత బత్తుల వెంకన్న అన్న, సాబిర్ ఖాన్, మధు అన్న, కళ్యాణ్జీ, చందా శ్రీనివాస్జీ, సీఎం బాయ్ రమేష్ అందరం సహకరించి ఈ విధంగా వచ్చి ఈరోజు చేసుకున్నాము. దీనికి మరొకసారి మల్లేష్కు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో ఉంటా ఉన్నతంగా జరిపించడానికి తోడ్పడాలని దీనికి అందరూ ప్రతి ఒక్క మిత్రులు సహకరించాలని కోరుకుంటూ చాలా సంతోషం. Happy birthday once again.